Hi friends,
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయంతో వీడియో చేయాలని అయితే మేము ముందుకు వచ్చాము.
మీరు
అదేంటో ఇప్పుడు తను చెప్తుంది. చెప్పమ్మా.
మీరు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వాలని ఈరోజు వీడియో అండి. వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. చాలామంది అడుగుతున్నారు, అక్క మీకు డబ్బులు వస్తున్నాయా, మీకు మానిటైజేషన్ అయ్యిందా ఏంటి అనేసి. మేము కూడా మానిటైజేషన్ అయిన వీడియో అయితే మేము పెట్టలేదులేండి. ఎందుకంటే మేము తెనాలిలో ఉండేటప్పుడే మాకు మానిటైజేషన్ అయితే అయ్యింది. నేను ఒకసారి మీతో నేను షేర్ చేసుకున్నాను, ఇలా మానిటైజేషన్ అయ్యింది మీ వల్లే అనేసి, చాలా కృతజ్ఞతలు అనేసి మీతో నేను షేర్ చేసుకున్నాను. కానీ అంటే ఎలా అయింది ఏంటి, పిన్ ఎలా వచ్చింది, మనం అప్లై చేస్తే వస్తుందండి పిన్ అనేది, అది ఎలా వచ్చింది అంటే ఈరోజు అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో పెట్టకపోవడానికి కూడా కారణం ఏంటంటే, నేను తెనాలిలో ఉండేటప్పుడు షాప్ అవన్నీ కదా, అంత నాకు అంటే పెట్టాలి, అందరూ కూడా ఇలా అడుగుతారా అనిపించలేదు నాకు.
అవును, చాలామంది అడుగుతున్నారు, మీకు ఛానల్ మానిటైజేషన్ అయిందా, డబ్బులు వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. అంటే మేము అసలు మానిటైజేషన్ అయిపోయింది, డబ్బులు కూడా వస్తున్నాయి, దానికి సంబంధించిన పిన్ అవన్నీ అకౌంట్ యాడింగ్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసాము, అయిపోయింది. కానీ దానికి సంబంధించిన వీడియో అయితే మేము షూట్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే చేయలేదు, ఖాళీ లేక చేయలేదు. దాంతోపాటు మేము ఫస్ట్ ఎక్కువ మైండ్ దాని మీద పెట్టేసాము, వీడియోలు చేయాలి, డబ్బులు సంపాదించాలి అనేది. అయితే ఇప్పుడైతే అందరూ చేస్తున్నారు. కొంతమంది చెప్పారు అసలు ఏంటి మీరు మానిటైజేషన్ అయ్యింది, మీ pin video ఏది, ఆ అకౌంట్ యాడింగ్ గీడింగ్ అన్నీ అయినాయా లేదని చెప్పి చాలామంది అంటున్నారు. ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడైతే వీడియో చేస్తున్నాము.
ఎన్నిసార్లు అమౌంట్ వచ్చింది, ఎప్పుడు మీకు మానిటైజేషన్ అయ్యింది అని మెసేజ్లు కూడా పెడుతున్నారు.
అన్నీ అడుగుతున్నారు. అసలు చాలామంది మానిటైజేషన్ అయ్యిందా లేదా మీకు అని డౌట్లో కూడా ఉన్నారు. మానిటైజేషన్ అయితే పక్కా అయింది, ఇక తెనాలిలో ఉన్నప్పుడే అయిపోయింది మానిటైజేషన్.
మా వల్ల ఛానల్ కూడా స్టార్ట్ చేసిన వాళ్ళు కొందరు మాకు చెప్పారు, ఇలా మాకు కూడా మానిటైజేషన్ అయిపోయింది అనేసి. వాళ్ళు స్టార్ట్ చేసి చాలా తక్కువ డేస్లో మానిటైజేషన్ అయిపోవడం ఏంటి, మళ్ళీ షార్ట్స్ పెట్టారు వాళ్ళు, అది మానిటైజేషన్ అయిపోయింది అయిపోయింది అనేసి ఫోన్ చేయడం ఏంటి అనేసి, మాకు వాచ్ టైం అయితే చాలా ఎక్కువ వచ్చేసింది, మాకు మానిటైజేషన్ అయిపోయింది అనేసి అన్నారు. అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టమన్నాము, వైట్ స్టూడియోలో స్క్రీన్ షాట్ తీసి పెట్టమంటే వాళ్ళు ఏం పెట్టారంటే, వైట్ స్టూడియోలో ఉన్న వాచ్ టైం అని ఒకటి ఉంటుంది, అందులో పెట్టారు. అది కాదండి వాచ్ టైం అనేది, అయితే అందులో కాదండి, ఎర్న్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అందులో అయితే మనం చూసుకోవాలి మన వాచ్ టైం ఏంటి, మన సబ్స్క్రైబర్స్ ఏంటి.
మన వైటీ స్టూడియో ఓపెన్ చేయగానే కింద ఆప్షన్లు వస్తాయి, కొన్ని ఆప్షన్లు వస్తాయి, కం కంటెంట్ అని, షార్ట్స్ అని అని ఆప్షన్లు వస్తాయి. ఆప్షన్లో లాస్ట్లో ఎర్న్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే అందులో వస్తుంది అనమాట. అంటే మనం యూట్యూబ్కి ఎలిజిబుల్ అవ్వాలంటే, అంటే ఈ ఎలిజిబుల్ అవ్వాలంటే ఏం కావాలి, ఏమేమి మనం ఏవేవైతే మనం చేస్తే మనం ఎలిజిబుల్ అవుతాం, రీచ్ ఏమేమి రీచ్ అవ్వాలి అనేవి అక్కడ ఉంటాయి.
రీచ్ అవ్వాలి.
అందులో మన వాచ్ టైం కూడా ఉంటుంది, ఇంత పలానా వాచ్ టైం అయిందని దాన్ని అయితే మనం కౌంట్ చేసుకోవాలి.
అయితే మాకు చాలా డేస్ పట్టిందండి. మేము ఏంటంటే ఛానల్ స్టార్టింగ్ పెట్టిన తర్వాత టూ మంత్స్ అలా చేసిన తర్వాత మానేశాను. ఎందుకంటే చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే సోషల్ మీడియా అంటే మీకు తెలిసిందే కదా, కొంచెం ప్రెజర్స్ ఎక్కువ ఉంటాయి కదా. అలాగా ఎందుకులే మనకి అనేటట్టు ఇంకా మానేసాను. మానేసిన తర్వాత మళ్ళీ ఎందుకో చేయాలి, అందరూ అన్ని మాటలకి సమాధానం చెప్పాలి అనేటట్టు థాట్ కూడా వచ్చింది. నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక్కొక్క డ్యాన్స్ అయితే వచ్చు. ఆ డ్యాన్స్ కూడా నేను స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఊర్లో వాళ్ళు కూడా అంటే మా అత్త దగ్గరికి వెళ్ళి కూడా అన్నారు, ఏంటి ఆ డ్యాన్సు తీసేయమని చెప్పండి అమ్మా, ఏంటి ఊర్లోని అనేసి. ఇప్పుడైతే అదే జనాలు మా డ్యాన్స్ చూసి
ఇప్పుడు అదే జనాలు ఇప్పుడు మమ్మల్ని చూసి బాగా చేస్తున్నారు, చేయండి పర్లేదు సక్సెస్ అవుతారు, చేయండి పర్లేదు సక్సెస్ అవుతారు, చాలా బాగా చేస్తున్నారని చా అదే మనుషులు అంటున్నారు.
అసలు చాలా బాగా చేస్తున్నారు,
అంటుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు విషయానికి వచ్చేద్దాం.
ఇన్స్టాగ్రామ్లో కూడా చెప్తాము. ఇన్స్టాగ్రామ్లో కూడా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది. అయితే ఇప్పుడైతే మనకి ఫాలోవర్స్ వచ్చి నైన్టీన్ పాయింట్ ఫోర్ కే అయితే ఉన్నారు. చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అదే ఇన్స్టాగ్రామ్ కూడా మేము ఫస్ట్ అయితే నాకు ఇన్స్టాగ్రామ్ గురించి కూడా తెలియదు, అందులో కొలాబరేషన్స్ వస్తాయి ఇవి అవి నాకు తెలియదు. అయితే స్టార్ట్ చేసిన వెంటనే ఇంత మంచి రీచ్ అవ్వడం కూడా చాలా thanks. అయితే ఈరోజు వీడియో అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం వాయిస్
అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అదే ఈ వీడియో చేయడానికి అసలు విషయం కారణం ఏంటి చెప్పాము, ఇప్పుడు అది చూపిస్తాము మీకు కావాల్సింది. ఓకే చేయము.
అయితే మనకి మానిటైజేషన్ కూడా అయింది కదా.
ఇదిగోండి, మనకి యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ గూగుల్ యాడ్సెన్స్ అనేది ఒకటి ఉంటుందండి. ఈ గూగుల్ యాడ్సెన్స్లోనే మనకి డబ్బులు వస్తాయి. గూగుల్ యాడ్సెన్స్లో మనకి డాలర్స్ వస్తాయి అన్నమాట. అమెరికా నుంచి డాలర్స్ వస్తాయి గూగుల్ యాడ్సెన్స్లోకి. ఆ డాలరు మన ఇండియన్ క్యాష్ రూపంలో వచ్చి మన అకౌంట్లో పడతాయి. ఇది యూట్యూబ్ నుంచి మాకు పిన్ వచ్చింది అనమాట. ఈ పిన్ అనేది కంపల్సరీ రావాలి. ఈ పిన్ వచ్చినాక మనం ఎంటర్ చేసి ఓకే చేసుకోవాలి.
అంటే పిన్ రావాలంటే మనకి ఫోర్ థౌజండ్ వాచ్ టైము
పిన్ రావాలంటే మానిటైజేషన్ అవ్వాలండి ఫస్ట్. ఈ పిన్ రావాలంటే ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అయిపోవాలి.
అవ్వాలంటే వాటికి four thousand watch time, one K subscribe.
monetization అవ్వాలంటే thousand subscribe thousand subscribers, four thousand watch times అవ్వాలండి. అదే four thousand hours watch times watch time అంటే అది లాంగ్ వీడియోస్కే వస్తుందండి, షార్ట్స్ వీడియోస్కి రాదు. ఫోర్త్
షార్ట్స్కి ఏంటంటే సబ్స్క్రైబర్స్ వస్తారు.
షార్ట్స్ వీడియోస్ చేస్తే సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వడానికి షార్ట్స్ వీడియోస్ చేస్తాము. మనకి four thousand watch watch time watch hours రావాలంటే పక్కగా లాంగ్ వీడియోస్ చేయాలి. అదే లాంగ్ వీడియోస్ అంటే ఇప్పుడు మేము చేస్తుంటాం కదా, ఎనిమిది నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు వీడియోస్ పెడతాం కదా, అవే లాంగ్ వీడియోస్. అవి వ్లాగ్ వీడియోస్ అవి అలాంటివి పెడితే మనకి వాచ్ టైం రీచ్ అవుతాము. వాచ్ టైం రీచ్ సబ్స్క్రైబర్స్ ఈజీగా రీచ్ అయిపోతాం, అది పెద్ద ఏం కాదు థౌజండ్. కానీ వాచ్ టైం రీచ్ అవ్వడం అనేది చాలా కష్టం. మేము ఆ వాచ్ టైం కోసం చాలా కష్టపడ్డాము, చాలా నెలలు కష్ట పడ్డాం.
ఆ! అంటే కేర్‌లోకి వీడియోస్ వెళ్తే సింపులేలండి.
సింపుల్, అది ఎల్లోకి వెళ్ళిపోతే సింపులే, అంతేం పెద్ద ఏం కాదు. కానీ స్టార్టింగ్లో వెళ్ళడం అనేది చాలా కష్టం, అది ఎవరికైనా కానీ.
నేను ఫస్ట్ టైంలో అలాగే అనుకున్నాను, వీడియోస్ ఏముంది వీడియో పెట్టడమే కదా అనుకున్నాను. ఈ మానిటైజేషన్ చేయడానికి చాలా రూల్స్ ఉంటాయి.
రూల్స్ చాలా యూట్యూబ్ రూల్స్ ఉంటాయి, చాలా రూల్స్ ఉంటాయి, చాలా కండిషన్స్ ఉంటాయి, అన్నీ మనం దాటుకొని వెళ్ళాలి. మేమైతే చాలా ఫేస్ చేసాము. అవి ఒక్క వీడియోలో చెప్తే మీకు కష్టం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది. లెంత్ అయిపోతే మీరు కూడా చాలామంది చూడలేరు.
అయితే మనకి పోస్ట్ ద్వారా ఈ పిన్ అయితే వస్తుందండి.
పోస్టల్ ద్వారా వచ్చింది మనకి. మానిటైజేషన్ అయినాక మన ఈ మన యాడ్సెన్స్లో టెన్ డాలర్స్ పడ్డాక ఆటోమేటిక్ అదంతలదే పోస్ట్లో వాళ్ళే పంపిస్తారు. పంపించినాక అందులో ఒక పిన్ ఉంటుంది, ఆ పిన్ మనం యాడ్ చేయాలి.
ఏంటండి ఇక్కడ పిన్ అయితే ఉంటుంది.
పిన్ అయితే లోపల ఉంటుంది, అది సెక్యూరిటీ పర్పస్, పిన్ చూపించకూడదు కాబట్టి మేము చూపించలేదు.
అయితే సిక్స్ నెంబర్స్ ఉంటాయి పిన్.
సిక్స్ నెంబర్స్ ఉంటాయి పిన్.
అసలు ప్రతి ఒక్కరు కూడా వీడియో పెట్టేటప్పుడు మనకు ఇప్పుడు వస్తుందా అనేసి అను
ఇదిగోండి, ఇదండి గూగుల్ యాడ్సెన్స్, గూగుల్ యాడ్సెన్స్ అనమాట. గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకైతే యూట్యూబ్ నుంచి వస్తుంది ఇది యాడ్సెన్స్. యాడ్సెన్స్ అంటే అర్థమైంది కదా, యాడ్ల వల్ల మనకి అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అది సంగతి.
అయితే ఇది గురించి అంటే ఈ పిన్ గురించి అందరూ కూడా వీడియో చేసేవారు. అప్పుడు నేను అనుకునేదాన్ని ఎప్పుడు వస్తుందబ్బా మనకి పిన్ అనేసి అనుకున్నాను. ఆ రోజు వచ్చేసింది అని ఆ రోజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది మీతో కూడా నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇలాగ అమౌంట్ వస్తుంది అని చెప్పాను, కానీ ఈ పిన్ కోసం వీడియో చేస్తే మనకు ఒక వీడియో వస్తుందని నాకు అసలు తెలియలేదు. అందరూ అడిగేటప్పుడైనా సరే ఇప్పటికైనా వీడియో చేశాను. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండి.
ప్లీజ్ లైక్ చేయండి.
బాయ్.
బాయ్.